Hi, hello, welcome to Rakirajicreations. Vijayawada Besant రోడ్లో స్ట్రీట్ షాపింగ్.
ఏం రోడ్ అంటే దీన్ని? బీసెంట్ రోడ్డా? ఇది టాప్స్ 250 అంట. టాప్స్ 250 అంట. ఇవి కూడానా? ఇవి 400 అంట. అబ్బో. పట్టాలే.
షాపింగ్ చేస్తే అసలు ఎంత టైం అయినా తెలియనే తెలియదు, చాలా టైం అయిపోతుంది. మీకు అంతేనా? మన ఖమ్మంలో అయితే 3-4 డేస్ నుంచి డైలీ వర్షం పడుతూనే ఉంది. కానీ ఇక్కడ ఏపీలో విజయవాడలో మాత్రం వర్షం ఏమీ లేదు. ఇక్కడ షాపింగ్లో మాత్రం కొన్ని కొన్ని రేట్స్ తక్కువ రేట్లో ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రం చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి. ఇక్కడ చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి. బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కొనుక్కుందామని చూస్తున్నాము, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంది. చూసాము, కొనలేదు కాకపోతే.
ఇవైనా అవైనా ఒకటేనా? ఇవి 10 రూపాయలా?
ఈ 10.
ఇవి
ఈ జత 30. రెండు ప్లేట్లు 30 రూపాయలు.
జత 30. రెండు ప్లేట్లు 30.
చెప్పండి అమ్మా.
10 రూపాయలకి ఇవ్వండి అంటే అవి తీసుకుంటాను. తీసుకుంటాను, మొత్తం తీసుకుంటాను. అవి పెద్ద ప్లేట్లు అంటే ఇది రెండు ఇవ్వండి. ఇవి జత 30 అంటే 4 ప్లేట్లు 60. ఇంకో రెండు తీసుకోండి మరి.
4.50 చేసుకోండి ఇంకా.
అమ్మా ఇందులో వచ్చేది 2 రూపాయలు చిన్న. అట్లా ఏమవుతుంది? అట్లా కూడా బేరం ఆడుతున్నారు. జత 30 అన్నా బేరం ఆడితే ఎలా చెప్పు? ఫోన్ పే మణియా? 50 రూపాయలు.
ఇంకా చిన్న తాంబేలు కూడా ఉంది బుజ్జి.
ఇంకేం కావాలమ్మా?
పో ఇంకా. అంటే వీడియో తీసుకుంటాను మిమ్మల్ని.
వీడియో తీసుకున్నావా?
ఆ.
తీసుకో, వద్దన్నానేంటి?
ఆ.
ఇక్కడ కూడా ఉన్నాయి బొమ్మలు.
ఏం కావాలమ్మా? టాప్లు, లెగ్గిన్లు.
చున్నీలు తీసుకోండి, చున్నీలు తీసుకోండి.
ఏం కావాలండి? ఆరెంజ్ అలాగే వస్తుంది. ఇప్పి చేసుకుని సరిపోతుంది.
అది నా దగ్గర ఉంది, డార్క్ ఉంది, కొంచెం లైట్ కావాలి. అది చూడు బుజ్జి, అది.
ఇదే.
ఇది ఇదే.
ఇదిగో అరిగో లైట్ ఆరెంజ్ అని.
ఇది కలవదు, ఇంకొంచెం కావాలి.
ఇంకొంచెం సరిపోద్దిరా ఇప్పి చేసుకుంటే. చాలా పోతే తీసుకురండి, మారుతానులే.
మేము ఇక్కడ కాదు, ఖమ్మం నుంచి వస్తున్నాం మేము.
సరిపోద్ది, నైట్ అంటే ఇదే వస్తుంది.
వద్దులే, అది వద్దులే, అవి చాలులే.
100 రూపాయలు తీసుకో. నైట్ కలర్ లేదా ఆరెంజ్ చూడు లోపల.
బంతి చెట్లు, చెట్లు అంటే కావాలా? వద్దంట. ఇక్కడ ఉన్నాయి కాబట్టి స్టీల్ సామాన్లు చూస్తున్నారా? ఏమున్నాయి ఇక్కడ? ఆషాఢం ఆఫర్ అంట. ఎంతో ఇక్కడ దండలు, నల్ల పూసలు ఎంత ఉంటాయో ఇక్కడ.
నల్ల పూసలు.
అవి పైన.
ఎంతండి ఇవి? 150.
150 అంట బుజ్జి.
ఇక్కడ అన్ని బాగా రేట్లు ఉన్నాయి మొత్తం.
మా నాన్న వాడే అత్తరు ఇక్కడ ఉంది. మా నాన్న వాడే అత్తరు ఇక్కడ ఉంది.
ఉందా? తీసుకుంటావు మరి? ఆ? నచ్చింది అన్నావు కదా. తీసుకుంటావా?
అది మా నాన్న వాడేది అది స్పీకర్ ఉంది కాదు.
తీసు తీసుకుంటావా?
ఇది కాదు, హైదరాబాద్ బాబా. ఆడ తక్కువ రేట్ ఉంటుంది.
ఎందుకని ఇది మరి ఇంత ఎప్పటికీ ఉంటుంది అన్నావు కదా, ఇది తక్కువ రేటు ఉండాలిగా.
తక్కువ రేట్ ఉండాలిగా అంటే సిటీ అయితే ఇది పరిస్థితి.
ఆ, ఎంత రేటు ఉన్నా కొనుక్కుంటారా?
బేరం ఆడతారు.
ఆ.
అది బేరానికి ఓకే అయితే.
బుజ్జి, నేను కూడా దిద్దులు కొనుక్కోనా?
50 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అమ్మా. అమ్మా, లక్షలు 50 రూపాయలు, 100 రూపాయలు. ఇప్పుడే వచ్చినాయి రండి.
ఇది 100 150 అంటున్నారు అది.
100 150యా? ఇవన్నీ బట్టల షాపులు. రేమండ్, బెజవాడ భవన్ అంటే.